దందా ప్రజల దందా నీది ప్లాట్ల దంద కమిషన్ల దంద మాది దందా రైతు దంద నీది కమిషన్ల దందా ప్లాట్ల దంద నీకు గవి మాత్రమే వస్తాయి నిజమే మా వాళ్ళు ఫోన్ చేసి సార్ ఇవచ్చి గమ్మతికి మాట్లాడిపోయి నువ్వు అప్పుడు వెనుక మా ఊర్లల్లో వీధి భాగవతాలు చెప్పేటప్పుడు రామాయణాలు మహాభారతాలు మా ప్రాంతంలో ప్రజలకు చూపించడం బాగా అలవాటు అంటే మన సంస్కృతి వారసత్వాన్ని చెప్పడానికి ప్రజల్లో లాగ ఉంచడానికి ఆ కాలంలో అవి ఎన్నుక్కునేది అవి మాకు మా తుంగతుర్తి ప్రాంతంలో మరి ఎక్కువ ప్రతి ఊర్లో ప్రతి సంవత్సరం ఎండాకాలం ఉంటుంది దాంట్లో అప్పుడప్పుడు మధ్యన ఏదైనా పాత్ర కొంచెం బోర్ కొడుతుంది నిద్రపోతున్నారు ఎదురుగున్నరు అనుకున్నప్పుడు మధ్యలో ఒకడు వస్తాడు కొన్ని ప్రాంతాల్లో బుడ్రకా అని అంటారు కొన్ని ప్రాంతాల్లో అని అంటారు జోకర్ అంటారు అందులో పాత్ర రాజుది ఉంటుంది మంత్రి పాత్ర మంత్రిది ఉంటుంది సైనికుడు పాత్ర సైనికుడు ఉంటుంది మధ్యలో ఈ పాత్ర వస్తుంది కానీ ఈయన అన్ని పాత్రలు ఈయనే వేసిపోతున్నాడు కదా సార్ ఇక్కడికి వచ్చి రాజుపాత్ర ఈయనదే ఉంది మంత్రి పాత్ర అయినదే ఉంది బుడ్రకాన్ పాత్ర ఈయనదే ఉంది అట్లా ఉన్నాయి నా మాటలు అని చెప్తున్నాడు నాకు ఫోన్ చేసి ప్రజలు అక్కడి నుంచి